రెండు వేల ఇరవై మూడులో సినీ సునామీ లెక్క తేలింది. అర డజన్ పెద్ద సినిమాల రిలీజ్ డేట్స్ ఫిక్స్ అయిపోయాయి. మరో అర డజన్ సినిమాల విడుదల తేదీలు ఫిక్స్ కాబోతున్నాయి. అయితే ఈ ఏడాది మాత్రం నెలకి కనీసం రెండు భారీ బడ్జెట్ సినిమాలు, టాప్ స్టార్లు సందడి చేసే కహానీలు రాబోతున్నాయి. బాక్స్ ఆఫీస్ కి ఊపు తెచ్చేలా ఉన్నాయి.
వీరసింహారెడ్డి రిలీజ్తో రెండు వేల ఇరవై మూడుకి పెద్ద హీరోల దరువు అఫీషియల్ గా స్టార్ట్ కాబోతోంది. అదే రోజు తమిళ స్టార్స్ అజిత్, విజయ్ కూడా తెగింపు, వారసుడు సినిమాలతో దండెత్తుతున్నారు. ఇలా రెండు వేల ఇరవై మూడు జనవరి పెద్ద హీరోల దరువుతో దద్దరిల్లబోతోంది. జనవరి పదమూడుకి మెగాస్టార్ చిరంజీవి మూవీ వాల్తేరు వీరయ్య రాబోతోంది. మెగా హిట్ ముందే కన్ఫర్మ్ అయింది. రెండు వేల ఇరవై మూడులో ప్రతి నెల కనీసం రెండు లేదంటే మూడు నుంచి నాలుగు పెద్ద సినిమాలతో బాక్సాఫీస్ ఊగిపోయేలా ఉంది. పొన్నియిన్ సెల్వం రెండో భాగం ఏప్రిల్లో రాబోతోంది. ఫిబ్రవరిలో ఐదు మీడియం రేంజ్ హీరోలు సందడి చేస్తే మార్చ్ ఎండింగ్ లో mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న సినిమా సందడి చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తానికి పొన్నియిన్ సెల్వం పార్ట్ టూకి గట్టి పోటీ రెడీ అవుతోంది. ఇక మార్చి ముప్పై నుంచి మేకి పవన్ హరిహర వీరమల్లు వాయిదా అంటున్నారు. ఆ తర్వాత జూన్ పన్నెండుకి ఆది పురుష్ రిలీజ్ అనేశారు. ఎలా చూసినా పెద్ద హీరోల సినిమాలు లేకుండా సింగిల్ మంత్ కూడా ఉండేలా లేదు. ఇక ఈ ఏడాది సెప్టెంబర్లో సలార్, జూన్లో వచ్చే ఖుషి, అలానే డిసెంబర్లో అనుకున్న పుష్ప సీక్వెల్ రిలీజ్ డేట్లు తేలలేదు. గతంలో అనుకున్న డేట్లు మారే అవకాశాలున్నాయంటున్నారు. ఏదేమైనా ఇవి ఈ ఏడాదే వచ్చే అవకాశం ఉంది.